అందరికీ నమస్కారం అండి. ధనవంతులు కావాలి అనే కోరిక చాలామందికి ఉంటుంది. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధించలేరు. ఎంత కష్టపడినా జాతక దోషాలు ఉన్నట్లయితే మనం చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఏ పని తలబెట్టినా కూడా విజయం లభించదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు కొన్ని పరిహారాలు చేసినట్లయితే సమస్యలన్నీ తీరిపోయి త్వరలోనే ధనవంతులు కావటం జరుగుతుంది. ధనవంతులు కావాలన్న కోరుకున్న వారు ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారము పూజలు కనుక చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటం జరుగుతుంది. స్త్రీలు పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు రెండు ఎర్రగాజులను ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను స్త్రీలు గనక ధరించినట్లయితే సౌభాగ్యము వర్ధిల్లుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన ఇంట్లో ఐశ్వర్యము నెలకొల్పబడుతుంది. ఆదివారం రోజున సాయంత్రము ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల సూర్యభగవానుడితో పాటు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆదివారం సాయంత్రం గనక ఇలా చేస్తే సంపద బాగా పెరగటం జరుగుతుంది. ఆదివారం రోజు మూడు చీపుర్లు కొని ఇంటికి తీసుకొచ్చి మరుసటి రోజు ఉదయమే అంటే సోమవారం రోజున ఈ చీపుర్లను దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయాలి. ఇలా చేస్తే ఇంటిపైన ఎప్పుడూ ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసము అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్షను ధరించినట్లయితే కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ప్రతిరోజు కుబేర యంత్రానికి ధూపం వేసినట్లయితే సంపదలకు అధిపతి అయిన కుబేరుని యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. సూర్యుని యొక్క కిరణాలు ఇంట్లో పడితే ఇల్లంతా సంపద నిండిపోతుంది. చాలామంది ఇంటికి వాస్తుదోషాలు ఉంటాయి. వాస్తుదోషాలు ఇంట్లో ఉన్నట్లయితే అనేక సమస్యలు వస్తాయి. అందువలన ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలు వేయాలి. ఇలా గనక చేస్తే ఇంటికి ఉన్న వాస్తుదోషాలు తొలగిపోతాయి. రాత్రి సమయంలో తలుపుల వైపు కాళ్ళు పెట్టి అసలు నిద్రపోకూడదు. అలా గనక చేస్తే ఇంట్లో ఉన్న ఐశ్వర్యము తొలగిపోయే అవకాశం ఉంది. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు వరదలాగా వస్తూనే ఉంటుంది. ఈ విగ్రహము ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. నెగటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లో ఎప్పుడూ ఉండదు. కొంతమంది తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అనుకుంటూ ఉంటారు. అలా అనుకునేవారు ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా అరచేతులను చూడటం అలవాటు చేసుకోవాలి. లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. మన ఇంట్లో ఉండే బీరువా విషయంలో చాలామంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు. అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలగాలంటే ఇంట్లో ఉన్న బీరువా విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
బీరువాను సరైన దిశలో లేకపోతే ఇంటికి ధన నష్టం జరుగుతుంది. ఇంట్లో ఉన్న బీరువా ఎప్పుడూ నైరుతి దిశలో మాత్రమే ఉండాలి. శ్రీరామ పట్టాభిషేకం ఉన్న దేవుని ఫోటో తప్పనిసరిగా పూజాగదిలో పెట్టుకోవాలి. చేతిలో ఫ్లూటు ఉన్న కృష్ణుడి విగ్రహము పూజాగదిలో ఉండకూడదు. ఆడవాళ్లు నెలసరి సమయం తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లిన తర్వాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధము కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచినట్లయితే అదృష్టం వరించటం జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రం పైన తొమ్మిది వక్క ముక్కలు, ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి నాణాన్ని ఉంచి మూటలాగా కట్టాలి. తరువాత ఈ మూటను ఒక డబ్బాలో అడుగు భాగంలో ఉంచి దానిపైన రాళ్ల ఉప్పు పోయాలి. ఈ రాళ్ల ఉప్పును మీరు వంట చేసుకునే వంటల్లో ఉపయోగించాలి. ఈ విధంగా రాళ్ల ఉప్పును వాడిన తర్వాత రెండు మూడు వారాల్లోనే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ శక్తివంతమైన చిట్కాను పాటించినట్లయితే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. సోమవారము శివాలయంలో శివుని దర్శనం చేసుకున్నట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. సోమవారం రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇరవై ఒక్కసార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దేవాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత తప్పనిసరిగా శటగోప్యం తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనము దేవాలయంలో దేవుని దర్శించిన పుణ్యం లభిస్తుంది. పూజారి శటగోప్యం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ మనసులో ఉన్న కోరికను కోరుకోవాలి. ఇలా కోరుకున్న కోరిక తప్పకుండా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. ఇది చాలామందికి తెలియదు. అందువలన తప్పనిసరిగా దేవాలయానికి వెళ్ళినప్పుడు శటగోప్యం తీసుకోవాలి. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు దేవాలయంలో కూర్చున్న తర్వాతనే ఇంటికి వెళ్ళాలి. చాలామంది బయటికెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి వచ్చేస్తారు. అలా కనుక వచ్చినట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. అందువలన బయట నుంచి ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చే అలవాటు చేసుకోవాలి. సహజంగా మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటాము. ఆవు నెయ్యితో కనుక దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆదివారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి తప్పనిసరిగా అర్ఘ్యం సమర్పించాలి. ఇలా సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం చదువుకున్న ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.